ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సెప్టెంబర్ ఆదివారం. ఇది అత్యంత శక్తిప్రదమైనటువంటి చంద్రగ్రహణం ఈరోజు ఉన్నది. అయితే చంద్రగ్రహణం పట్టుస్నానం, మధ్యస్నానం, విడుపుస్నానం చేసేటువంటి వారు జపించవలసినటువంటి మంత్రాలను నేను చెప్తాను. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాము, వాటిని చూసి చదవండి. మేషరాశి వారు ఓం హనుమతయే నమః అనే మంత్రం జపించాలి. వృషభ రాశి వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. మిథున రాశి వారు ఓం అనంతయే నమః అనే మంత్రాన్ని జపించాలి. కర్కాటక రాశి వారు హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 అనేటువంటి మంత్రాన్ని జపించాలి. సింహరాశి వారు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేటువంటి మంత్రాన్ని జపించాలి. కన్యారాశి వారు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపించాలి. తులారాశి వారు ఓం క్లీం కృష్ణాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. అలాగే వృశ్చిక రాశి వారు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి. ధనుస్సు రాశి వారు ఓం ధన్వంతరయే నమః అనే మంత్రాన్ని పఠించాలి. అలాగే మకర రాశి వారు ఓం కాలభైరవాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. కుంభరాశి వారు ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీ యమామృతాత్ అనేటువంటి ఈ మంత్రాన్ని పఠించాలి. ఓం అలాగే మీనరాశి వారు ఓం శ్రం శ్రీం శ్రం సహ చంద్రమసే నమః అనేటువంటి ఈ మంత్రాన్ని పఠించాలి. ఈ మంత్రాలను ఏ రాశి వారు ఆ రాశి వారికి సంబంధించినటువంటి మంత్రాన్ని తీసుకొని గ్రహణ సమయంలో పట్టు స్నానం చేసి జపించడం వలన చాలా చాలా మంచి ఫలితాలు ఆయా రాశుల వారికి లభిస్తాయి. తప్పనిసరిగా చేయండి. అలాగే మీ ఇష్టదేవత నామస్మరణ, గురు ముఖంగా తీసుకున్నటువంటి మంత్రజపాలను కూడా చేయవచ్చు. ఓం శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ అనే ఈ మంత్రాలను తప్పనిసరిగా జపించండి. అలాగే ఇదివరకు నేను అమ్మవారు లలితాదేవి చెప్పినటువంటి నామత్రయాస్త్రం అనేటువంటి మంత్రం అచ్యుత అనంత గోవింద అనేటువంటి మంత్రాన్ని అనారోగ్యగ్రస్తులు ఎవరైనా ఈ యొక్క మంత్రాన్ని చేయొచ్చు. సత్ఫలితాలను పొందండి. అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుతూ ఓం శ్రీమాత్రే నమః. మీ వాస్తు శ్రీహరి స్వామి.